Welcome students and my dear parents. Migration certificate మీరు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ హైయర్ ఎడ్యుకేషన్ కోసం మీరు బీటెక్లో జాయిన్ అవుతున్నా, ఎంబీబీఎస్ జాయిన్ అవుతున్నా, లేదు అదర్ కోర్సెస్ ఏవి జాయిన్ అవుతున్నా సరే మైగ్రేషన్ సర్టిఫికేట్ అయితే కంపల్సరీగా కావాలి. ఎందుకు అంటే మీరు ఒక స్టేట్లో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి అదర్ స్టేట్ ఏ స్టేట్కైనా వెళ్ళి మీ హైయర్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేయాలంటే ఆ స్టేట్లో ఉన్న కాలేజ్కి కంపల్సరీగా మీరు మైగ్రేషన్ సర్టిఫికేట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ మైగ్రేషన్ సర్టిఫికేట్ మీరు ఏపీ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ అయినా సరే, టీఎస్ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ అయినా సరే కంపల్సరీగా అప్లై చేసుకొని తీసుకోవాల్సి ఉంటుంది. మీరు జోసా కౌన్సిలింగ్లో సీట్ వచ్చినా కావాలి, ఎంసెట్ ద్వారా మీరు అదర్ స్టేట్లో సీట్ వచ్చినా, లేదు బీటెక్ అదర్ స్టేట్లో మీరు చదవాలనుకున్నా, ఎంబీబీఎస్, బీడిఎస్ ఇంకా మిగిలిన ఏ కోర్సెస్ వేరే స్టేట్లో ఎక్కడ చదవాలన్నా కంపల్సరీగా కావాలి. అంతేకాదు వేరే స్టేట్ అనే కాదు, మీరు బోర్డు నుంచి వేరే బోర్డుకు చేంజ్ అవుతున్నా కూడా, సపోజ్ ఇప్పుడు మనకు తెలంగాణ స్టేట్లో కాకతీయ యూనివర్సిటీ ఉంది, మీరు జేఎన్టీయూహెచ్ యూనివర్సిటీ సంబంధించి కాలేజీకి వెళ్తున్నారనుకోండి, మైగ్రేషన్ సర్టిఫికేట్ కావాలి. అదే మీరు ఇప్పుడు ఏయూ యూనివర్సిటీ ఉంది ఏపీలో, ఏయూ నుంచి జేఎన్టీయూకే యూనివర్సిటీకి వెళ్తున్నారనుకోండి హైయర్ ఎడ్యుకేషన్లో, అప్పుడు కూడా మైగ్రేషన్ సర్టిఫికేట్ అవసరం ఉంటుంది. కాబట్టి ముందుగానే మీరు ప్రాసెస్ చేసుకొని డౌన్లోడ్ చేసి పెట్టుకోవాలి. ఏపీ వాళ్ళు ఎలా చేసుకోవాలి, టీఎస్ వాళ్ళు ఎలా చేసుకోవాలి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. సో ప్రతి ఒక్కరూ మీ ఇంటర్మీడియట్ బోర్డు వెబ్సైట్లోనే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ టీఎస్ స్టూడెంట్స్ చూడండి, వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్ ఇస్తాను. ఓపెన్ చేసిన తర్వాత వెబ్సైట్ ఇలా క్లిక్ చేసేయండి. మీరు స్టూడెంట్ సర్వీస్ అనే ఆప్షన్ ఉంది, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత స్టూడెంట్ ఆన్లైన్ సర్వీస్ అనే ఆప్షన్ ఉంటుంది, క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఆటోమేటిక్గా ఫస్ట్ మైగ్రేషన్ సర్టిఫికేట్ అయినా వస్తుంది. మీ యొక్క intermediate second year hall ticket number ఇందులో ఎంటర్ చేసి గెట్ డేటాని క్లిక్ చేస్తే మీ డేటా ఓపెన్ అవుతుంది. మీరు అప్లై చేసే టైంలో పర్పస్ ఏపీ వాళ్ళైనా టీఎస్ వాళ్ళైనా హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం అని ఎంటర్ చేయండి. కొంచెం ఫీ అమౌంట్ అయితే ఉంటుంది, నామినల్ ఫీ. ఆ ఫీ అమౌంట్ పే చేసి మీరు సబ్మిట్ చేస్తే మళ్ళీ ఇదే వెబ్సైట్లో ఫోర్ are five days తర్వాత మీకు మైగ్రేషన్ సర్టిఫికేట్ జనరేట్ అవుతుంది. డైరెక్ట్గా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. A P students A P intermediate board website open చేసిన తర్వాత మీకు ఇక్కడ స్టూడెంట్స్ అనే ఆప్షన్ చూడండి, దీనిపైన క్లిక్ చేస్తే మైగ్రేషన్ సర్టిఫికేట్ అనే ఆప్షన్ వస్తుంది. ఇందులో సేమ్ మీ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత గెట్ డేటా అని క్లిక్ చేస్తే మీకు కూడా సేమ్ ప్రాసెస్ ఉంటుంది. ఇలా ఫీ పేమెంట్ చేసి ఫీ రిసిప్ట్ వస్తుంది. వచ్చిన తర్వాత ఫోర్ are five డేస్లో మళ్ళీ సేమ్ రిటర్న్ వచ్చి ఇక్కడే చెక్ చేసుకోండి, మీకు మైగ్రేషన్ సర్టిఫికేట్ డౌన్లోడ్ అవుతుంది. దీనిపైన మళ్ళీ కాలేజీకి వెళ్ళి ప్రిన్సిపల్ సైన్, స్టాంప్స్ అంటూ ఏమీ అవసరం ఉండదు. జస్ట్ వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకున్న ప్రింట్అవుట్ మాత్రం సరిపోతుంది. Thank you.